నా తండ్రి ఆశీర్వాదం పొందిన వారలారా, లోకము పుట్టినది మొదలు మీ కొరకు సిద్ధపరచిన రాజ్యమును స్వతంత్రించగరండి.
ప్రభు అయిన యేసుక్రీస్తు శుభనామములో Calvary worship temple పక్షముగా మీ అందరికీ వందనములు తెలియజేస్తున్నాను. bible vivarana అవగాహన కార్యక్రమమునకు స్వాగతం. ప్రైజ్లండి.
ప్రైజ్లాడమ్మా.
మరి ఇంతకు ముందు మనం bible vivarana అవగాహన కార్యక్రమం కొరకు మనము చర్చించుకున్నాము.
అవును,
ఈ సమయమందు మరి సూటిగా నేను మరొక ప్రశ్న మిమ్మల్ని అడుగుతా ఉన్నాను.
ష్యూర్ అమ్మా.
యేసుక్రీస్తు దేవుడని ఎలా చెప్పగలరు?
Praise God. ఈ కార్యక్రమాన్ని వీక్షిస్తున్నటువంటి నా భారతదేశ ప్రజలందరికీ, అలాగే ప్రపంచ దేశ ప్రజలందరికీ ప్రభు అయిన యేసుక్రీస్తు జీవము గల శక్తిగల నామంలో మీ అందరికీ హృదయపూర్వకమైనటువంటి వందనాలు.
ప్రైజ్.
అమ్మ, మీరు చాలా మంచి ప్రశ్న అడిగారు. యేసు ప్రభువారు
దేవుడని ఎలా చెప్పగలరు?
దేవుడని ఎలా చెప్పగలుగుతారు?
అవును.
లోకంలో క్రైస్తవేతరులు ఈ ప్రశ్న కలిగి ఉన్నారు.
ఎస్. అవును.
యేసు ప్రభు దేవుడని చెప్పడానికి చరిత్ర ఆధారాలతో పని లేదు.
ఎస్.
త్రవ్వకాలు, పురావస్తు, నాణేలు, రాజరికమైనటువంటి వ్యవస్థ, వారు చెప్పినటువంటి సంగతులు ఇవన్నీ కూడాను అవసరం లేదు.
ఓకే.
యేసు ప్రభువును దేవుడుగా స్వీకరించడానికి మంచి మనస్సుంటే చాలు.
ఓకే.
యేసుక్రీస్తు దేవుడని విశ్వాసం ఉంచగలిగితే చాలు.
అంటే మనం యేసుక్రీస్తుని విశ్వసించాలి.
ఎస్, ఆయన దేవుడుగా విశ్వాసం ఉంచినటువంటి వారికి ఆయన దేవుడు.
ఓకే. అవును.
యేసు ప్రభువారు దేవుడు అని నమ్ముకున్నటువంటి వారందరికీ ఆయన దేవుడు.
ఓకే.
చరిత్ర, తవ్వకాలు, పురావస్తు, నాణేలు, రాజరికం, ఈ వ్యవస్థ అంతా కూడా అవసరం లేదు. దైవికమైనటువంటి మార్గం క్రైస్తవ్యం.
అవును.
యేసు ప్రభు దేవుడుగా మనము అనుకోవటానికి విశ్వాసం మనిషికి ఉంటే సరిపోతుంది.
ఓకే.
ప్రాథమికమైనటువంటి నా వ్యక్తిగతమైనటువంటి నా అనుభవం.
ఓకే.
యేసు ప్రభువారు దేవుడని ఎలా చెప్పగలుగుతారంటే, కేవలం మనము బైబిల్ గ్రంథంపై మాత్రమే మనము అవగాహన కలిగించుకోవాల్సినటువంటి అవసరం ఉంది.
ఓకే.
ఎందుకంటారా, పరిశుద్ధమైనటువంటి బైబిల్ గ్రంథమునకు మించినటువంటి చరిత్ర పుస్తకం, ఇంకా సర్వోన్నతంగా చెప్పుకోవాలంటే దైవ గ్రంథం ఈ భూమి మీద ఇంకేదైనా ఉందా అని అనుకున్నట్లయితే బైబిల్కు మించి ఏం లేదు.
ఓకే. ఓకే.
గనుక బైబిల్ గ్రంథంలో యేసు ప్రభువారు దేవుడని పుష్కలంగా వ్రాయబడింది. ఈ సమయంలో మనము బైబిల్ గ్రంథం యొక్క వచనాలను కొన్నింటిని పరిశీలన చేద్దాం. యేసు ప్రభువారు దేవుడుగా ఉండడానికి రుజువులేంటి, ఆ కొన్ని లేఖన భాగాలు మనం ఈ సమయంలో చూద్దాం.
Okay. Okay. Okay.
ముందుగా యేసు ప్రభు దేవుడని చెప్పడానికి మొదటి మాట, ఆయన సృష్టికర్త. ఎమ్మ, యేసు ప్రభువారు ఈ సర్వస్వాన్ని సృజించినటువంటి దేవుడు.
ఆయన సృష్టికర్త. ఓకే.
ఆయన సృష్టికర్త. యోహాను సువార్త మొదటి అధ్యాయము మొదటి మూడు వచనాలు, ఆదియందు వాక్యముండెను, వాక్యము దేవుని యొద్ద ఉండెను, వాక్యమే దేవుడై ఉండెను, ఆయన మూలంగా సమస్తము కలిగింది.
ఓకే. ఓకే.
ఆయన లేకుండా ఏది కూడాను కలుగలేదు అని అక్కడ సెలవివ్వబడింది.
ఓకే.
ఆయన దేవుడై ఉన్నాడు. ఆయన సర్వస్వాన్ని సృజించాడు గనుక దేవుడై ఉన్నాడు. సింపుల్.
ఓకే. ఓకే.
కొలొస్సీ పత్రిక మొదటి అధ్యాయము పదిహేను నుండి చదవండి.
ఉన్నది. ఆయన అదృశ్య దేవుని స్వరూపి అయి
ఎస్, ఆయన అదృశ్య దేవుని స్వరూపమై సర్వసృష్టికి
సర్వసృష్టికి ఆది సంభూతుడై ఉన్నాడు.
ఆది సంభూతుడు. ఆయనే మూల స్తంభం ఈ సృష్టికి ఆది సంభూతుడైనటువంటి దేవుడు.
సర్వ ఓకే. ఓకే.
ఆయన తనకు తానుగా ఉన్నటువంటి స్వయంభవుడైనటువంటి దేవుడుగా ఆ మాట గోచరిస్తూ ఉంది.
ఏలయనగా ఆకాశమందున్నవియు భూమియందున్నవియు దృశ్యమైనవి గాని అదృశ్యమైనవి గాని అవి సింహాసనములైనను ప్రభుత్వములైనను ప్రధానులైనను అధికారములైనను సర్వమును ఆయనయందు సృజింపబడెను. సర్వమును ఆయన ద్వారాను ఆయనను బట్టియు సృజింపబడెను.
AMEN.
ఓకే.
అర్థమైంది కదమ్మా?
ఎస్.
ఈ జగత్తు పునాది పైన ఏవైనా నిర్మించబడ్డాయని అంటే అది కేవలము ఆయనను బట్టి, ఆయన మూలంగా కలిగింది.
ఆయన మూలముగా ఆయన మూలముగా కలిగింది. ఓకే.
ఆయనే దానికి సృష్టికర్త, ఆయనే దానికి సృష్టికర్త.
సృష్టికర్త.
అంటే ఈ భూమి మీద ఉన్నటువంటి అన్ని వ్యవస్థలు సమస్తమును కూడాను ఆయన ద్వారా మాత్రమే సృజించబడింది గనుక ఆయన ఆది అందు ఉన్నాడు, ఇప్పుడు కూడా ఉన్నాడు సృష్టికర్త గనుక.
Okay.
గనుక ఆయన సమస్తాన్ని సృజించినటువంటి దేవుడు గనుక ఆయనకి దేవుడు అని మనము అనవచ్చు.
ఓకే.
రెండవదిగా ఆయన సృజించినటువంటి ఈ సకల ప్రకృతి ప్రాణులపై ఆయనకు అధికారము.
Okay.
Mark సువార్త నాలుగవ అధ్యాయము ముప్పై తొమ్మిదవ వచనంలో యేసు ప్రభువారు ఈ భూమి మీద తన శిష్యులతో ఆయన సంచారం చేస్తున్నటువంటి సమయంలో ఒక సంఘటన జరిగింది. వారు సముద్రం పైన ప్రయాణం చేస్తూ ఉంటారు. ఆ సందర్భంలో పెద్ద గాలి తుఫాను ఆ సముద్రం మీదకి వచ్చింది.
ఓకే.
ఆ సమయంలో యేసు ప్రభువారు పడవ యొక్క అమరం పైన తలవాల్చి పడుకున్నారు.
Okay.
తర్వాత ఆ పెద్ద తుఫాను చూసి ఈరోజు మన పని అయిపోయింది అని శిష్యులు భావించి యేసు ప్రభువారును లేచి మాకు రక్షించమని ప్రాధేయపడ్డారు.
Okay.
వెంటనే యేసు ప్రభువారు లేచి ఆ యొక్క గాలి తుఫాను వర్షాన్ని గద్దించి సముద్రం యొక్క భయోత్పాతాన్ని నిమ్మలింపజేశాడు.
అంటే అక్కడ తుఫాన్ వచ్చింది.
ఆ సమయంలో ప్రయాణం చేస్తున్నారు, తుఫాను వస్తే దాన్ని దేవుడు గద్దించాడు. ఇక్కడ మనము అర్థం చేసుకోవాలి, ప్రకృతి పైన యేసు ప్రభు వారికి అధికారం ఉంది గనుక దేవుడు అని మనం అనాలి.
ఓకే. అధికారం. ఓకే.
తర్వాత అపోస్తుల కార్యము మొదటి అధ్యాయము ఏడవ వచనంలో
ఓకే. కాలములను సమయములను తన స్వాధీనములో ఓకే.
తండ్రి తన స్వాధీనంలో ఉంచుకొని ఉన్నాడు, వాటిని గూర్చి మనం విశ్లేషణ చేయాల్సిన పని లేదు. కాలము, సమయము ఇవంతా కూడాను ఆయన స్వాధీనంలో ఉంది.
సమయము.
నేను ఎందుకు ఈ మాట చెప్తున్నానంటే ఆయన సృష్టికర్త గనుక ఈ సమయాన్ని ఆయనే ఈ మండలం పైన ఈ భూమి పైన ఉన్నవన్నీ కూడాను ఆయన స్వాధీనంలో ఉన్నాయని ఈ లేఖన వచనాలు మనకు సెలవిస్తుంది.
ఓకే.
అంటే మనం ఒక మాటలో చెప్పాలంటే సకల ప్రకృతి ప్రాణులు కూడాను ఆయన వశంలో ఉన్నట్టుగా ఈ లేఖన వచనాలు మనకు జ్ఞాపకం చేస్తుంది. కనుక మనం దేవుడు అనాలి. తన యోబు గ్రంథము పన్నెండవ అధ్యాయం పదో వచనంలో కూడాను ఒక మాట రాయబడింది. జీవరాశుల యొక్క ప్రాణమును మనుషులందరి ఆత్మలను ఆయన వశంలో ఉంది అని వ్రాయబడింది. అంటే ఇక్కడ మనం అర్థం చేసుకోవాలి, ఆయన దేవుడు, ఆయన సృష్టికర్త.
సమస్తము సృష్టించారు.
గనుకనే ఈ సమస్తం కూడాను ఈ సమస్తం కూడాను ఈ భూమి మీద మనకు కనిపిస్తున్నవన్నీ కూడాను, అదృశ్యమైనవన్నీ కూడాను, ఆకాశము, అంతరిక్షము, పైన ఉన్నవన్నీ కూడాను, ఇవన్నీ కూడాను ఆయన వశంలోనే ఉన్నాయి అని ఈ లేఖన వచనాలు మనకు సుస్పష్టం చేస్తూ ఉంది.
ఓకే. ఓకే.
కనుక మరి ఈ ప్రకృతిపై కూడాను ఆయనకి అధికారం ఉంది, ఆయన సృష్టికర్త గనుక గనుక ఆయన దేవుడు.
ఎస్.
మూడవ మాట మనం జ్ఞాపకం చేసుకున్నట్లయితే ఆయన రకరకాలైనటువంటి వ్యాధి బాధలను నయం చేసే దేవుడై ఉన్నాడు, స్వస్థతపరిచే దేవుడై ఉన్నాడు.
ఓకే.
అంటే అనారోగ్యాలపై కూడాను ఆయనకు ఆధిపత్యం ఉంది, అధికారం ఉంది గనుక ఆయన దేవుడు.
అధికారం ఉంది. Okay.
ఆయన గతంలో మనం మాట్లాడుకున్నాం, బైబిల్ గ్రంథంలో పెద్ద ప్రవక్త యెషయా ప్రవక్త. యెషయా గ్రంథము యాభై మూడవ అధ్యాయం ఐదవ వచనంలో నేను పొందినటువంటి దెబ్బల చేత మీకు స్వస్థత కలుగుతుంది అన్నమాట అక్కడ మనం చూస్తాం.
ఓకే.
కనుక శరీరపరమైనటువంటి స్వస్థత ఇవ్వగలిగేటటువంటి సామర్థ్యం కలిగినటువంటి అధికారం కలిగినటువంటి దేవుడు అని ఆ మాట మనకు రుజువు చేస్తుంది.
ఓకే.
ఆయన ఈ భూమి మీదకి వచ్చిన తర్వాత సంచారం చేస్తూ ఉన్నప్పుడు రకరకాలైనటువంటి వ్యాధి బాధలు కలిగినటువంటి వారు యేసు ప్రభు వారి దగ్గరకు వచ్చి వారు నయం పొందారు, స్వస్థత పొందారు, బాగయ్యారు వాళ్ళు.
Yes. Okay. అంటే ఎంత పెద్ద రోగాన్నైనా ఆ సమయంలో ఆయన స్వస్థపరిచారు.
ఎస్ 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 ఎంత పెద్ద రోగమైనా కానీ ముందుగా మనకు శరీర స్వస్థత కూడా ఆయన దయచేసి దేవుడై ఉన్నాడు.
ఓకే. ఓకే.
తర్వాత మత్తయి సువార్త నాలుగవ అధ్యాయము ఇరవై మూడు ఇరవై నాలుగవ వచనం.
ఓకే. యేసు వారి సమాజ మందిరములలో బోధించుచు, దేవుని రాజ్యమును గూర్చిన సువార్తను ప్రకటించుచు, ప్రజలలోని ప్రతి వ్యాధిని రోగమును స్వస్థతపరచుచు గలీలయ యందంతటా సంచరించెను.
ఎస్ ఎస్
ఆయన కీర్తి సిరియా దేశమంతటా వ్యాపించెను. నానా విధములైన రోగముల చేతను వేదనల చేతను పీడింపబడిన వ్యాధిగ్రస్తులందరినీ ఆయన యొద్దకు తీసుకుని రాగా ఆయన వారిని స్వస్థపరిచెను.
ఎస్ AMEN, హల్లెలూయా. మన దేవుడు గొప్పవాడు.
ఓకే.
ఆయన స్వస్థత పరిచే దేవుడై ఉన్నాడు.
ఎస్.
స్వస్థత పరిచే దేవుడై ఉన్నాడు అంటే సర్వ రోగాలపై అధికారం కలిగినటువంటి దేవుడై ఉన్నాడు.
ఓకే.
కనుక అతనికి మనము దేవుడు అనక తప్పదు.
ఓకే.
అంతేకాకుండా ఆయన్ని చూసి దెయ్యాలు కూడాను వణుకుతున్నాయి, దెయ్యాలు కూడాను భయపడుతున్నాయి.
అవునా? హ్మ్.
మత్తయి సువార్త నాలుగో అధ్యాయం ఇరవై నాలుగో వచనంలో దెయ్యాలు రకరకాలైనటువంటి చంద్ర రోగము కలిగినటువంటి వారు అని మీరు చదివారు కదా.
అవును. ఓకే. అవును. అవును.
యాకోబు పత్రిక రెండవ అధ్యాయము పంతొమ్మిదవ వచనం.
దేవుడొక్కడే అని నీవు నమ్ముచున్నావు.
అలాగున నమ్ముట మంచిదే. దెయ్యములను నమ్మి వణకుచున్నవి.
ఎస్, కనుక ఇక్కడ దెయ్యాలు కూడా నీ పరిస్థితిని చూసి వణుకుతున్నాయి.
Okay. Okay.
కనుక అంతేకాకుండా ఆయన మన ఆత్మలకు రక్షణ, స్వస్థత ఇచ్చేటటువంటి దేవుడై ఉన్నాడు.
ఓకే.
గనుక ఆయన రక్షకుడైనటువంటి దేవుడు అని మనం జ్ఞాపకం చేసుకోవాలి.
Yes.
ఇంకా మనం ఆలోచన చేసినట్లయితే మన పాపాలను క్షమించేటటువంటి అధికారము అతను కలిగి ఉన్నాడు.
ఓకే.
మత్తయి సువార్త తొమ్మిదవ అధ్యాయము ఆరో వచనంలో ఈ మాట మనకు కనిపిస్తుంది.
అయినను పాపములు క్షమించుటకు భూమి మీద మనుష్య కుమారునికి అధి అధికారము కలదని మీరు తెలుసుకొనవలెను అని చెప్పి ఆయన పక్షవాయువు గలవారిని చూచి, నీవు లేచి నీ మంచమెత్తుకొని నీ ఇంటికి పొమ్మని చెప్పగా.
ఎస్, AMEN. పాపములు క్షమించడానికి ఈ భూమి మీద ఎవరికి కూడాను క్షమత లేదు. యేసు ప్రభువారు మాత్రమే మన పాపములను క్షమించడానికి శక్తిమంతుడైనటువంటి దేవుడు.
ఎస్.
ఎందుచేతనంటే ఆయన పరిశుద్ధాత్మ ద్వారా ఆయన అవతరించినటువంటి దేవుడని.
ఎస్.
మరి ఆయనలో ఏ పాపం లేదు, ఆయనలో ఎలాంటి దోషాలు లేవు. ఆయన పావనుడు, ఆయన పవిత్రుడు, ఆయన పుణ్యుడు.
ఎస్.
మన పాపమే కాదు, లోకంలో ఉన్నటువంటి వారందరి పాపాలు కూడా క్షమించే దేవుడై ఉన్నాడు. నేను జ్ఞాపకం చేస్తాను.
ఓకే.
యోహాను సువార్త ఎనిమిదవ అధ్యాయము నలభై ఆరో వచనం ఒకసారి చూడండి.
నాయందు పాపమున్నదని
నాయందు పాపమున్నదని
మీలో ఎవడు స్థాపించును?
మీలో ఎవడు స్థాపించగలుగుతాడు?
నేను సత్యము చెప్పుచున్న ఎడల.
చాలు. కనుక లోకమా, యేసు ప్రభునందు ఏ విధమైనటువంటి దోషం లేదు, పాపం లేదు, అన్యాయం లేదు, అక్రమమైనటువంటి విధానం ఏది ఆయనలో లేదు.
Okay. Okay. Okay.
మన పాపాన్ని క్షమించగలిగేటటువంటి పరిశుద్ధుడైన దేవుడై ఉన్నాడు. ఆ గనుక ఆయన మన పాపములను క్షమించడానికి అధికారము కలిగినటువంటి దేవుడై ఉన్నాడు. గనుక అతనికి మనము దేవుడు అని మనము చెప్పవచ్చు, విశ్వాసించవచ్చు.
Okay. Okay.
దేవుడుగా అంగీకరిస్తే మన పాపములను ఆయన క్షమించడానికి అధికారం ఉన్నటువంటి దేవుడు.
Okay.
తర్వాత ఐదవదిగా ఆయనకు మరణంపై అధికారం ఉంది. రోమా ప్రభుత్వము, యూదా ప్రజలు వారి యొక్క జీవన వృత్తికి ఆటంకం యేసు ప్రభు కలిగిస్తున్నాడు అన్నటువంటి నెపంతో యూదా మత ప్రవిష్టులందరూ కూడాను యేసును పట్టి సిలువ దండాన్ని విధిస్తే, ఆ తర్వాత ఆయనకి సమాధి చేస్తే సమాధి నుండి ఆయన లేచాడు.
Yes. Okay. అవును. అవును.
మరణంపై ఆయనకి జయముంది.
అవును.
మరణాన్ని జయించగలిగేటువంటి శక్తి సామర్థ్యాలు ఆయనకు ఉంది. యోహాను సువార్త పదవ అధ్యాయము పద్దెనిమిదవ వచనంలో ఆయన ఈ మాట అన్నారు. నా ప్రాణాన్ని నేను పెట్టడానికి, నా ప్రాణాన్ని తీసుకోవటానికి నాకు సర్వ అధికారాలు నాకున్నాయి అన్నటువంటి మాట ఆయన జ్ఞాపకం చేశాడు.
అంటే తనంతట తాను ప్రాణం పెట్టుకోగలడు. తనంతట తాను ప్రాణం తీసుకోగలడు.
ఎస్, ఆయనకి చంపేటటువంటి అధికారం ఎవరికి లేదు సుమా అని చెప్పడం.
ఆయన లేదు.
అది తనకు హతమార్చేటటువంటి, చంపేసేటటువంటి శక్తి సామర్థ్యాలు ఈ భూమి మీద కానీ ఈ సృష్టిలో ఎవరికి లేదు అని చెప్పడం.
ఓకే. లేదు. ఓకే.
తన యొక్క ప్రాణ ఆయువు పట్టు తన స్వాధీనంలో ఉంది అని ఆయన చెప్తా ఉన్నారు.
ఓకే.
కనుక ఆయన దేవుడు. లూకా సువార్త ఇరవై నాలుగవ అధ్యాయము ఆరు ఏడు వచనాలు మనం చూసినట్లయితే, ఎస్
ఆయన ఇక్కడ లేడు, ఆయన లేచి ఉన్నాడు. ఆయన ఇంకా గలీలయలో ఉండినప్పుడు మనుష్య కుమారుడు పాపిష్టులైన మనుష్యుల చేతికి అప్పగింపబడి సిలువ వేయబడి మూడవ దినమందు లేవవలసి ఉన్నదని ఆయన మీతో చెప్పిన మాట జ్ఞాపకము చేసుకునుడని వారితో అని.
ఎస్ ఇక్కడ మనం అర్థం చేసుకోవాలి, ఆయన దేవుడై ఉన్నాడు, మరణముపై జయం పొందేటటువంటి దేవుడై ఉన్నాడు.
ఎస్. మరణాన్ని జయం పొంది. ఓకే.
ప్రకటన గ్రంథంలో మొదటి అధ్యాయం పద్దెనిమిదవ వచనంలో ఆయన అంటారు, ఇదిగో నేను చనిపోయాను, కానీ నేను బ్రతుకుతూనే ఉన్నాను, నాకు మరణమే లేదు, నేను అనంతకాలం జీవించే దేవుణ్ణి అని తనకు తానుగా ఆయన జ్ఞాపకం చేసుకున్నారు.
ఎస్.
తర్వాత ఆరవదిగా మత్తయి సువార్త ఇరవై ఐదవ అధ్యాయము ముప్పై ఒకటి నుంచి ముప్పై నాలుగు వచనాల్లో ఈ మాటలు రాయబడింది. ఈ భూమి మీద తాను ఆదేశించినటువంటి ఆ మరి విశ్వాస యాగ క్రియలు జరిగిస్తున్నటువంటి వారికి, జరిగించకపోయినటువంటి వారికి ఆయన తీర్పు చెప్పడానికి త్వరలో రాబోతున్నాడు.
ఓకే. అవును.
ఆ సంఘటన అక్కడ వ్రాయబడింది.
ఓకే.
కనుక ఆయన న్యాయాధిపతిగా రాబోతున్నాడు గనుక, ఆయన న్యాయాధిపతి గనుక, తీర్పు చెప్పడానికి వస్తా ఉన్నాడు గనుక ఆయన దేవుడుగా మనము ఈ లేఖనాలను బట్టి మనము జ్ఞాపకం చేసుకోవాలి.
ఓకే. ఓకే.
తర్వాత ఏడవదిగా ఈ భూమి మీద, పరలోకం మీద ఉన్నటువంటి అన్నిటిపైన ఆయనకి సర్వాధికారాలు ఆయన ఆయనకుంది.
ఓకే. అవును.
ఆయన సర్వాధికారి. ప్రకటన గ్రంథము మొదటి అధ్యాయము ఎనిమిదో వచనంలో రాయబడింది.
అల్ఫయు ఓమేఘయు నేనే, వర్తమాన భూత భవిష్యత్ కాలములలో
వర్తమాన భూత భవిష్యత్ కాలములో ఉండువాడను నేనే అనెను.
ఉండువాడను నేనే అని సర్వాధికారియు దేవుడు నగు ప్రభువు సెలవిచ్చుచున్నాడు.
తర్వాత సర్వాధికారి, ఎస్, నేనే ఆది అంతం, నేనే ప్రారంభం, నేనే అంతం, ఇంకా మధ్యలో ఎవరు లేరు, నేనే దేవుణ్ణి, నేను సర్వాధికారి, నేను సర్వశక్తిమంతుణ్ణి.
సర్వాధికారి. అం ఓకే. ఓకే. లేదు. అవును. సర్వాధికారం. ఓకే.
ఇతనికి ఏమనొచ్చు?
ఎస్.
దేవుడు కాక?
దేవుడు దేవుడని. అవును.
ఎస్, ఈయన దేవుడు. ఆయన మాట పలుకగా సమస్తం కూడాను కలిగింది.
ఓకే.
హల్లెలూయా.
హల్లెలూయా.
గనుక ఆయన దేవుడు అని ఈ యొక్క ఈ పాయింట్లను బట్టి మనము నిర్ధారణ చేసుకోవచ్చు.
ఓకే.
అత్యంత విలువైనటువంటి సమాచారం ఇది.
ఎస్.
బైబిల్ గ్రంథం మనకు యేసు ప్రభువారు దేవుడు అని ఈ లేఖన వచనాలు చాలా స్పష్టంగా సూటిగా తెలియచేస్తూ ఉంది.
రుజువు చేస్తూ ఉన్నాయి.
గనుక మీ ప్రశ్నకు మీకు జవాబు దొరికిందని నేను భావిస్తూ ఉన్నాను.
ఎస్ పాస్టర్ గారు, మరి యేసుక్రీస్తు దేవుడని ఎలా చెప్పగలరు అనే మాట మరి అంశం అడిగినప్పుడు మీరు చాలా చక్కగా ఆయనే సృష్టికర్త, సర్వాన్ని సృజించినటువంటి సృష్టికర్త, సకల జీవరాశులను సృష్టించారు. అంతేకాకుండా మరి దెయ్యములపై అధికారము, మరి నానా రకములైనటువంటి వ్యాధిగ్ర వ్యాధులపై అధికారం కలిగి ఇంకా సకల సృష్టి
ఎస్, అధికారం.
ప్రకృతి ప్రాణులపై
ఆది నుండి అంతము వరకు ఆయనే సర్వాధికారి అని, పాప క్షమాపణ విషయంలో కూడా ఆయనే దేవుడని, మరణాన్ని జయించేటటువంటి దేవుడని, చాలా చాలా విషయాలు సర్వాధికారి దేవుడని మీరు చక్కగా మరి మరి వివరిస్తూ అవగాహన కల్పించారు.
సర్వాధికారి దేవుడు. ఎస్ ఎస్ ప్రైజ్ లార్డ్ అమ్మా,
అందును బట్టి మీకు వందనాలు తెలియజేస్తున్నాను. మరి ఒక అంశంతో కలుసుకునేంత వరకు దేవుని యొక్క కృప మనందరి పట్ల మెండుగా ఉండును గాక. దైవాశీస్సులు.
Praise lord.
సంతోషించండి, సంతోషించండి, గళమెత్తి స్తుతించండి ప్రభు యేసు నామం.